హలో అండి, welcome to our channel. ఈ దసరా హాలిడేస్కి మేము వచ్చేసి తిరుపతిలో A to Z park అయితే ఒకటి ఓపెన్ చేశారు అని చాలా ఇన్స్టాగ్రామ్ పేజ్లో, యూట్యూబ్లో అయితే చూసాం కదా. సో అందుకోసం మా వాడు కూడా రీల్స్లో చూసేసి A to Z park వెళ్దామని అన్నాడు. ఇంకా తిరుచానూరు నుంచి ఒక షార్ట్ కట్ అయితే ఉంది. మేము ఇంకా ఆ షార్ట్ కట్లో అయితే A to Z park అయితే స్టార్ట్ అయిపోయాము. సో గ్రీనరీ చూసారా ఎంత బాగుందో. సో ఒక హాఫ్ అన్ అవర్లో అయితే పార్క్ అయితే రీచ్ అయిపోయాము. సో చూడడానికి చాలా బాగుంది. సో కింద రెస్టారెంట్ ఉంది, పైన కూడా వెళ్ళి తినచ్చు. పైన కూడా చాలా బాగుంది రెస్టారెంట్. ఇక్కడ A to Z park అనేసి ఇక్కడ నేమ్స్ అయితే రాశారు, ఏమేమి ఉన్నాయి లోపల అనేసి. ఇంకా మేమైతే బండి పార్క్ చేసేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. సో పిల్లలు ఆడుకోవడానికి ప్లే ఏరియా కూడా చాలా బాగుంది. ఇంకా అలానే మనం ఏమైనా తీసుకొని వెళ్తే అక్కడ కూర్చొని కూడా స్నాక్స్ అలాగైతే తినచ్చు, చాలా బాగుంది. ఇంకా ఎంట్రన్స్లో వచ్చేసి టికెట్స్ తీసుకున్నాము. ఇక్కడే ఏమైనా మనం బర్డ్స్కి, అనిమల్స్కి ఫీడ్ చేయాలి అంటే ఇక్కడే ప్యాకెట్స్ అయితే తీసుకోవచ్చు. క్యారెట్, పొల్లకాయ ఇస్తున్నారు, అలానే స్పినాచ్, అలానే బర్డ్స్కి గింజలు కూడా ఇక్కడే ఇస్తారు. అన్నీ అయితే తీసుకొని లోపలికి అయితే ఎంట్రన్స్కి వెళ్ళిపోయాము. ఫస్ట్లో వచ్చి క్యామెల్ అయితే ఉంటుంది. క్యామెల్ని చూసుకునేసి ఇంకా లోపల ఇంకొక ఎంట్రన్స్ ఉంటుంది, లోపలికి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడ చూసారంటే రకరకాలుగా హ్యాండ్స్ అన్నీ అయితే ఉన్నాయి. జున్నుకి 3 ఇయర్స్ వరకు మేము ఊర్లో అయితే ఉన్నాము. అక్కడ ఇంటి దగ్గర హ్యాండ్స్ అయితే ఉన్నాయి. సో చిన్న పిల్లలు పుట్టినప్పుడు ఆడుకోవడం, సో చాలా బాగా ఇష్టం వాడికి హ్యాండ్స్, డాగ్స్ ఇవన్నీ కూడా. ఇంకా హ్యాండ్స్ అయితే చూసేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. సో ఇంక ఇటుపక్క బోన్లో 2 ముంగీస్ని అయితే వేసేసి ఉన్నారు, అవి కూడా చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. ఇటుపక్క చూస్తే కూడా ఇంకో రకమైన హ్యాండ్స్, ఇంకా అలానే డక్స్ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా వాడికి డాగ్స్ ఇష్టం కదా, సో డాగ్స్ అయితే అన్నీ చూసుకుంటూ ఒక్కటి కూడా లేవలేదు అనేసి చెప్పుకుంటూ ఉన్నాడు. లాస్ట్ వరకు లేచేంత వరకు వెయిట్ చేసి రెండు అయితే లేచేచాయి. ఇంకా వాడైతే కాసేపు అలా ఫీడ్ చేసి చాలా బాగా అయితే ఆడుకున్నాడు. ఇంక ఇటుపక్క ర్యాట్లు చూసారా, ముద్దుగా అనిపిస్తున్నాయి కదా. ఇంక దీనికి కూడా అయితే ఫీడ్ చేశాడు. వాడైతే ఫీడ్ చేస్తున్నప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. అవి కూడా చాలా క్యూట్గా తింటున్నాయి ముచ్చటగా. ఇంక ఇటు పక్క అంతా వెళ్ళామంటే అన్ని బోర్డ్స్, రకరకాల బోర్డ్స్ అయితే ఉన్నాయి. నేను మా వాడికి అయితే నా నేమ్స్ చెప్పుకుంటూ ఈ బోర్డ్స్ కలర్స్ నేమ్స్ ఇలా చెప్పుకుంటూ వాడికి అయితే చూపించుకుంటూ వెళ్ళాను. వెళ్ళినప్పుడు దసరా హాలిడేస్ కాబట్టి చాలా వరకు పిల్లలే ఉన్నారు. పేరెంట్స్ మొత్తం తీసుకొని వచ్చేస్తున్నట్టున్నారు పిల్లల్ని. ఇంకా అలానే కొత్త పార్క్ పెట్టారు అంటే ప్రతి ఒక్కరు విజిట్ అయ్యి చూసేసి వస్తాం కదా. సో అలాగా మేము కూడా అయితే వెళ్ళాము. చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. సో పిల్లల్ని అప్పుడప్పుడు ఇలా బయట తీసుకొని వెళ్ళి అలా చూపిస్తూ ఉంటే వాళ్ళు కూడా మెచ్యూరిటీ పెరుగుతుంది, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనం చెప్పిన మాట కూడా వింటారు. సో చాలా అయితే ఉంటాయి. ఈ బోర్డ్స్ చూసారా, చిన్ని చిన్ని బోర్డ్స్ చాలా బాగున్నాయి. అలానే ప్యారెట్స్ ఇంకా చాలా ఉన్నాయి.
సో ఇంక ఇవన్నీ అయిపోయాక ఇంక లోపలైతే ఒకటైతే ఉంటుంది. ఇంకా మనము బర్డ్స్కి ఫీడ్ చేయాలి అంటే గింజలు తీసుకొని వెళ్ళామంటే సో లోపలికి అయితే గేట్స్ ఓపెన్ చేస్తారు. ఇంక దాని లోపల వెళ్ళామంటే లోపల కూడా బోర్డ్స్ అయితే ఉంటాయి. సో లోపల కూడా చాలా రకరకాలుగా అయితే ఉన్నాయి. సో బోర్డ్స్ ఎందుకంటే బయట వచ్చేస్తాయి కాబట్టి ఇందులో అయితే బోర్డ్స్ని అయితే వేసి అయితే పెట్టారు. సో చూసారా బోర్డ్స్ అంతా కూడా ఎలా తిరుగుతున్నాయో. సో వాల్ పెయింట్స్ కూడా ఇప్పుడిప్పుడే వేస్తూ ఉన్నారు. వర్క్స్ అయితే ఇంకా జరుగుతున్నాయి. సో వర్క్స్ అంతా కూడా ఫినిష్ అయిపోయాక చాలా బాగుంటుంది. సో ఇంకా రష్ అంతా ఎక్కువ ఉండేదాని వల్ల అన్నీ అయితే బోట్స్ పైకి అయితే వెళ్ళిపోయాయి. సో చాలా మంది అయితే ట్రై చేశారు బోట్స్కి ఫీడ్ చేయడానికి. ఒక్క బోట్స్ అసలు ఏ మాత్రం రాలేదు. సో ఎక్కడన్నా బోట్స్ వస్తుందేమో వీడియో క్యాప్చర్ చేద్దాం అనుకున్నా. సో ఎవ్వరు ప్రతి ఒక్కరు ట్రై చేశారు కానీ ఎవ్వరికి రాలేదు. ఇక్కడ స్టోన్స్ చూసారా, రాళ్ళు ఎంత బాగున్నాయో. ఇందులో చిన్ని చిన్ని ఫిషెస్ అయితే ఉన్నాయి. సో చూడడానికి బ్యాక్ డ్రాప్ కూడా చాలా బాగుంది. ఇంకైతే ఇటుపక్క నుంచి ఎక్కైతే అటుపక్క అయితే దిగాము. ఇంక ఇటుపక్క వెళ్ళామంటే సో పెద్ద బోట్స్ అయితే ఉన్నాయి. మా వాడైతే మమ్మీ ఒక్క బోర్డు కూడా రాలేదు మమ్మీ, ఒక్క బోర్డు కూడా రాలేదు మమ్మీ అని అయితే అన్నాడు. ఇంక లాస్ట్కి ఈ బోర్డు కోసం అయితే ట్రై చేసాము. సో వస్తున్నట్టే వచ్చింది కానీ అసలు అయితే అది వెళ్ళిపోయింది. ఎవరో ఇలా చేతితో ఇలా అనే లోపల అదైతే వెళ్ళిపోయింది. ట్రై చేసాము కానీ బట్ రాలేదు. ఇంకా హ్యాపీగా దగ్గర నుంచి అయితే చూసి ఎంజాయ్ చేసాము. ఇంకా ఈ పక్క వచ్చేసి పెద్ద బోర్డ్స్ని అయితే పెట్టున్నారు. ఒక బోర్డ్ ఇస్తే దానికి 100 రూపీస్ పే చేయాలంట. ఒక 5 మినిట్స్ అలాగైతే బోర్డ్స్ని అయితే ఇస్తారు. మనమైతే రెక్క మీద హ్యాండ్ మీద అయితే పెట్టుకోవచ్చు. ఇంక మా వాడు చిన్నవాడు కదా, గోర్లంతా చాలా పెద్దవిగా ఉన్నాయి. సో బరికేస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి ఇంక వాడికైతే మేము తీసిలేదు. ఇలా ఈ పిల్లవాడైతే తీసుకున్నాడు. ఇంక వాడి దగ్గర నుండి చూసి అయితే వాడు హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాడు. సో దగ్గర నుంచి చూడడానికి ఎంత బాగుందో కదా ఈ బోర్డు. సో వాడిని చూసారా, గోర్లతో వేసి బరికేస్తుంది. ఇంకా డ్రెస్ అవంతా కూడా లాగేసింది. వాడైతే భయపడిపోయాడు. ఇంక వాడైతే ఇచ్చేసాడు వద్దు అనేసి. సో ఇంకా ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ రోసీని అయితే తీసుకొని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. దీని పేరు రోసీ అంట. చాలామంది ఈ రోసీ కోసం అయితే వెళ్తున్నారు. ఇంకా అలానే పైన చూసారా, కొండ అయితే పడుకొని ఉంది. ఇంకా బ్యాక్ అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఆవులు హార్స్ అయితే ఉంది. హార్స్ అయితే బయట కట్టేసి ఉన్నారు. సో అదృష్టం. ఇంకా హార్స్ దగ్గర అయితే ఇలా ఫొటోస్ క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఆస్ట్రిచ్ చూసారు ఎంత పెద్దగా ఉందో. ఇంకా ఆస్ట్రిచ్ కూడా చాలా బాగుంది. ఈ లోపలికి వెళ్ళామంటే ఇదంతా కూడా పాముల సెక్షన్ అంట. మేము అటు పక్క అయితే వెళ్ళిపోలేదు. ఇంకైతే బ్యాక్ ఇటు పక్క అయితే వచ్చేసాము. ఇక్కడ అంతా వైట్ కలర్ గోట్స్ అయితే కట్టేసి పెట్టున్నారు. ఇది మా వాడైతే ఫీడ్ చేశాడు. ఇవి మామూలుగా పొల్లకాయలు అయితే అస్సలు తినలేదు. క్యారెట్ ముక్కలు అవి అయితే పెడితే బాగా తింటున్నాయి. అలాగే ర్యాబిట్స్ అయితే చూడడానికి చాలా క్యూట్గా ఉన్నాయి. అన్నీ వైట్ కలర్ ర్యాబిట్సే. సో ర్యాబిట్స్ అంటే కూడా వాడికి చాలా ఇష్టం. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం ర్యాబిట్స్ దగ్గర.
కాసేపు అయితే దానికి ర్యాబిట్కి క్యారెట్ అయితే పెట్టాము, అదేమో తినలేదు సరిగ్గా. ఇంకాసేపు అలా వాడిని ఆడిపించుకుంటూ ఇలా ర్యాబిట్స్ని అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంకా ర్యాబిట్ అయితే ఇంకెంటుకుంటూ వెళ్ళిపోయింది. ఎంత క్యూట్గా వెళ్తుందో కదా ర్యాబిట్. సో మీలో ఎంతమందికి ర్యాబిట్స్ ఇష్టమో కమెంట్ చేయండి. ఇటుపక్క వెళ్ళామంటే బిగ్ ర్యాబిట్స్ బొచ్చు బొచ్చుగా చాలా బాగున్నాయి చూడడానికి. ఇది వైట్ కలర్, గ్రే కలర్ ఆ పక్క పడుకొని ఉంది. ఇంకా మనం ఊర్లో పెంచుకుంటాము కదా కోడి కోడి పుంజులు, అవి సేమ్ అలానే అవి కూడా ఇక్కడ పెంచుతున్నారు. అవి కూడా చాలానే ఉన్నాయి. ఇంకా వాడైతే మా వాడు చూసేసి ఇవి మన ఊర్లో ఉంటాయి కదా అవే కదా అనేది కరెక్ట్గా అయితే గుర్తుపట్టాడు. అవును అయితే చెప్పాను. ఇక్కడ హార్స్ వచ్చేసి 3 అయితే ఉన్నాయి డిఫరెంట్గా. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇంకొకటి ఇటుపక్క అయితే ఉంది, అది కూడా కొంచెం డిఫరెంట్గా జుట్టు అయితే వచ్చింది. సో డక్స్ అయితే చాలా ఉన్నాయి. తిరుపతిలో ఇలాంటి ఒక పార్క్ పెట్టారు అంటే చాలా మంచిదే కదండి. సో వీకెండ్ అలా అయితే వెళ్ళి పిల్లల్ని అలా ఆడిపించుకుంటూ హ్యాపీగా అయితే గడిపేసి రావచ్చు. ఇంకా డక్స్కి మధ్యలో కూడా వాటర్ అయితే వేసున్నారు. బయట ఉంటాయి, లోపల వెళ్ళాలంటే లోపల కూడా వెళ్తాయి. సో డక్స్ చాలా పెద్దవిగానే ఉన్నాయి, బాగున్నాయి డక్స్. మాకైతే ఈ పార్క్ కొంచెం చాలా బాగుంది, బెటర్ అయితే అనిపిస్తుంది. ఇంకా ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా స్మెల్ అనేది ఉంటుంది కాబట్టి సో కొంతమందికి స్మెల్ అయితే పడదు. ఇంకా ఏం చేద్దాం, చూసేసి రావాల్సిందే కదా. ఇంక ఈ ఆశకు కూడా ఫీడ్ చేసి ఇది వచ్చేసి ఫిష్ అక్వేరియము. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. సో ఫిషెస్ అయితే ఎన్ని రకాల ఫిషెస్ ఉన్నాయో తెలుసా. చిన్ని చిన్ని ఫిష్ కా నుంచి పెద్ద ఫిష్ వరకు చాలా అక్వేరియంస్ అయితే పెట్టున్నారు. ఇంకా వాడైతే చూసేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. సో చూసారా, చాలామంది ఇక్కడ కిడ్స్ వరకే ఉన్నారు. చాలామంది కూడా కిడ్సే వస్తున్నారు చూడడానికి. ఇంకా అన్ని బర్డ్స్, అనిమల్స్ పార్క్ కాబట్టి చాలామంది కిడ్స్ అయితే ఉన్నారు. ఇంక వాడైతే ఈ బిగ్ ఫిష్ని చూడాలంటే ఇంక వాళ్ళ డాడీ అయితే ఎత్తుకొని ఈ ఫిష్ అయితే చూపిస్తున్నాడు. అలానే ఇటుపక్క ఆరెంజ్ కలర్ ఫిష్ చూసారా ఎంత బాగుందో దగ్గర నుంచి చూస్తే. ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఫిషెస్ అన్నీ అయితే ఉన్నాయి. సో ఇంక ఇదంతా కూడా చూసుకునేసి ఇంకా బయట అయితే వెళ్ళిపోయాము. సో బయట వచ్చేసి గోడ పెయింటింగ్ ఇవంతా కూడా చాలా బాగుంది. సో నిలబడుకొని ఫోటో క్లిప్స్ అవన్నీ కూడా తీసుకోవచ్చు. ఇంక మా వాడైతే కాసేపు నేను ఆడుకోవాలి అన్నాడు. ఇంక వాడైతే కాసేపు వెళ్ళి ఆడుకొని అయితే వచ్చాడు. సో మనం వెళ్ళి కూర్చోవడానికి కూడా చాలా చైర్స్ అయితే ఉన్నాయి. స్నాక్స్ తీసుకొని వెళ్ళి కూడా తినచ్చు. చైర్స్ అంతా కూడా చాలా బాగున్నాయి. మేమైతే ఈ A to Z పార్క్లో అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా వాడైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయాడు. ఇది అండి మా ట్రిప్. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కంటిన్యూగా వాచ్ చేసేయండి. Thank you for watching friends. Keep support me.